మదర్స్ డే సందర్భంగా వసంతనగర్ మహిళా మండలి వారి సహకారంతో సాయిధామం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు సీతా మనోహర్ ఆధ్వర్యంలో వసంతనగర్ బస్టాప్ వద్ద జిహెచ్ఎంసీ కార్మికులకు చీరలు పంపిణీ చేసి అన్న వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సీతా మనోహరి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఎండాకాలం మొదలైన నాటి నుండి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేస్తుంటామని తెలుపుతూ, ప్రతి ఒక్కరూ ఇతరులకు సహాయం చేస్తే దేశంలో పేదరికం అనే మాట వినిపించదన్నారు. ఈ రోజు 40 మందికి చీరలు, బట్టలు పంపిణీ చేయడంతో పాటు 100 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాల, పద్మ, రమ, భవానీ, you Vijayalakshmi, Susheela, Rajani, మహిళా మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, మేము వసంత్ నగర్ మహిళా మండలి నుంచి మాట్లాడుతున్నాము. మేము 2009లో మా మహిళా మండలి స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేయటమే ఫస్ట్ మేము సేవా కార్యక్రమాలు మొదలు పెట్టామన్నమాట. బండి మైసమ్మ దగ్గర మైసమ్మ చౌరస్తాలు అక్కడ వాళ్ళకి వాషింగ్ మిషన్లు, అనాథలకి వాళ్ళకి అవన్నీ ఇవ్వటం స్టార్ట్ చేశాము. ఇక్కడ కుష్టి వ్యాధి సంఘం వాళ్ళకి అందరికి అలా చేయటం ప్రారంభించాం. ఆనాటి నుంచి ఈనాటి దాకా ప్రతి ఎండాకాలంలో సమ్మర్ లో మజ్జిగ పోస్తున్నామండి. ప్రతి ఒక్కరికి అందరికి అందుబాటులో ఉంటున్నాము. మా ఉచిత మజ్జిగను మేము రోజు వాటర్ అవి పోస్తా ఉంటామండి. ఉచిత మజ్జిగను గంట సేపు పోస్తా ఉన్నాము. అట్లానే మా ఊడ్చే వాళ్ళకి, రోడ్లు ఊడ్చే వాళ్ళకి ప్రతి సంవత్సరం మదర్స్ డే సందర్భంగా, మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళ చీరలు కానీ ఏదైనా సరే వాళ్ళకి వస్తువులు కానీ ఇస్తా ఉంటాము. అలాగే మేము చారిటబుల్ ట్రస్ట్ కింద, మా ట్రస్ట్ కింద సాయి అని మా సీత ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసింది. ఆ ట్రస్ట్ కింద అనాథలకు మేము బాగా హెల్ప్ చేస్తామండి. మొన్న విజయవాడలో తుఫాన్ వచ్చినప్పుడు కూడా మేము 1,00,000 రూపాయలు దుప్పట్లు అయ్యి పంచాము. అలా మా సేవా కార్యక్రమాలు ముందు ముందు ఇంకా బాగా మంచిగా జరగాలని మా వాళ్ళందరూ మంచి వసంత నగర్లో వాళ్ళందరూ సహాయ సహకారాలు బాగా అందిస్తున్నారు మాకు. అలాగే చేయగలుగుతున్నాము. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా సీత గురించి అండి. ఇవన్నీ మేము డబ్బులు ఇవ్వటం ముఖ్యం కాదండి, ఈ చేయటం చాలా ముఖ్యము. ఈ రోజు కూడా మదర్స్ డే ముందే చేసుకుంటున్నాము. ఈ రోజు కూడా 100 మందికి మేము భోజనాలు కూడా పెడుతున్నాము. ఆ మజ్జిగతో పాటు 100 మంది భోజనాలు కూడా పెడుతున్నాము. ఈ కార్యక్రమాలన్నీ మా సీత బాగా చేస్తుందండి. మా సీతకి మేము మా వసంత నగర్ మహిళా మండలి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ రోజు మదర్స్ డే సందర్భంగా తల్లులందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. మేము ఈ వసంత్ నగర్ మహిళా మండలి, నేను ఒక 5 ఇయర్స్ క్రితం సాయిధామం చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఓపెన్ చేశాను. ఆ ట్రస్ట్ నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం సమ్మర్ లో ఉచిత మజ్జిగ పోస్తాము, చలివేంద్రం ఏర్పాటు చేశాము. ఈ రోజు మదర్స్ డే సందర్భంగా శ్రామిక కార్మికులకి, మున్సిపల్ కార్మికులకి చీరలు పంచిపెట్టాము, భోజనాలు ఏర్పాటు చేసామండి. నేను మహిళలందరికీ ఒకటే సందేశం ఇస్తున్నానండి, మన దగ్గర ఏదో ఉంది మనం చెయ్యాలి అని కాదు. తల్లులందరికీ, మహిళా మణులకి చెప్తున్నాను, మనకి ఉన్నంతలో కొంచెం సేవా కార్యక్రమం చేయడానికి మహిళలు ముందుకు వస్తే మన భారతదేశంలో కాపోయినా కనీసం మన తెలంగాణలో పేదరికం నిర్మూలించవచ్చు. కాబట్టి అందరూ ముందుకొచ్చి సేవా కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ సేవా కార్యక్రమానికి ఎక్కువగా బాలా సుబ్బారావు గారి దంపతులు, విజయలక్ష్మి, భవానీ, మా మహిళా మండలి నుంచి పద్మ, సుశీల్ గారు, రమాదేవి గారు, రజనీ గారు అందరూ మాకు సహకారం ఇస్తారండి. వాళ్ళందరి సహకారంతో నేను ఈ కార్యక్రమాన్ని నేను చేయగలుగుతున్నాను.
భారతదేశానికి, ప్రపంచ మహిళలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు అండి. మదర్స్ అందరూ కూడా చాలా బాగా ముందుకు రావాలని, ఆపరేషన్ సింధూరాలో భాగంగా భారతదేశము దిగ్విజయవంతంగా, పరిపూర్ణంగా విజయం సాధించాలని, ధర్మానికి, సనాతన ధర్మానికి ప్రతీకమైనటువంటి భారతదేశము తన రంగంలో ఇద్దరు మహిళల సారథ్యంలో గెలుపొందాలని ఈ మదర్స్ డే సందర్భంగా నేను కోరుకుంటున్నానండి.
నాకు అవకాశం ఉన్నంత వరకు వీలైనంత ఆర్థిక సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Thank you.